Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణ రాష్ట్ర బీజేపీలో ఏం జరుగుతోంది? congress పార్టీ అధికారంలో ఉంది, brs బలహీనంగా మారింది. కాస్త కూస్తా ఎమ్మెల్యేలు ఎంపీలను సమకూర్చుకున్న బీజేపీలో ఇప్పుడేం జరుగుతోంది? ప్రజల కోసం పోరాటం చేస్తోందా? ప్రభుత్వాన్ని నిలదీసేందుకు ప్రణాళికలు రచిస్తోందా? బీఆర్ఎస్ను తొక్కేసి ప్రత్యామ్నాయంగా మారేందుకు ప్రయత్నిస్తుందా అంటే అలాంటి సూచనలైతే కనిపించట్లేదు. కానీ bjp నేతలు బంతాట ఆడుకుంటున్నారు. ఎస్, bjp ఎమ్మెల్యేలు ఎంపీలు బంతాట ఆడుకుంటున్నారు, పరస్పరం బంతాట ఆడుకుంటున్నారు, ఒకరిపై ఒకరు బంతులు విసురుకుంటున్నారు, బంతి రాజకీయం చేస్తున్నారు. నిజమే, తెలంగాణ బీజేపీలో bjp నేతలు ఇప్పుడు బంతాట ఆడుకుంటున్నారు. బంతాట అంటే బంతుల పేర్లు పెట్టారు, బాల్స్ అని స్పష్టంగా చెప్తున్నారు. కానీ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు, కుమ్ములు ఆడుకుంటున్నారు. పక్కా congress సంస్కృతి బీజేపీలోకి వచ్చేసిందా అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఒకప్పుడు bjp అంటే క్రమశిక్షణ గల నాయకత్వానికి పేరు. నో డౌట్ bjp క్రమశిక్షణ కలిగిన పార్టీ. కానీ క్రమంగా bjp మారుతోంది. ఎస్, బీజేపీలో congress తరహా సంస్కృతి స్పష్టంగా కనబడుతోంది. తెలంగాణలో ప్రత్యామ్నాయంగా మారాలనుకున్న బీజేపీకి ఈ కొత్త సంస్కృతి తలనొప్పిగా మారింది. బంతాటతో ఇప్పుడు ఎవరు ఎవరిపై బంతులు వేసుకుంటారో అర్థం కాని పరిస్థితి బీజేపీలో కొనసాగుతుంది. ఎస్, bjp బంతాట ఆడుకుంటుంది. telangana bjp నేతలు ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. చేవెళ్ల ఎంపీ konda vishwesvar reddy ఒక రాష్ట్ర స్థాయి నేతకు ఒక ఫుట్బాల్ బహుకరించారు. ఫుట్బాల్ ఆయనకు కానుకగా ఇచ్చారు. సడన్గా పార్టీలో దీనిపై చర్చ. ఫుట్బాల్ గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి? ఒక రాష్ట్ర స్థాయి నేతకు ఒక ఎంపీ ఫుట్బాల్ గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి అంటే దానికి konda vishwesvar reddy చాలా స్పష్టమైన క్లారిటీ ఇచ్చేశారు. బీజేపీలో నన్ను బంతాట ఆడుకుంటున్నారు. అవును, bjp నేతలు నన్ను బంతాట ఆడుకుంటున్నారు, ఫుట్బాల్ ఆడుకుంటున్నారని ఆయన స్పష్టంగా చెప్పేశారు. మరీ ముఖ్యంగా చేవెళ్ల నియోజకవర్గం, చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని bjp నేతలు తనతో ఫుట్బాల్ ఆడుకుంటున్నారని ఆయన స్పష్టంగా చెప్పాడు. అంటే పార్టీ నాయకత్వం తనతో ఆడుకుంటున్న వారికి సపోర్ట్ చేస్తుందంటూ ఆయన స్పష్టంగా చెప్పేశారు. అంటే ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. ఇదే కారణంగా ఆయన రాష్ట్ర స్థాయి నేతకు ఫుట్బాల్ గిఫ్ట్గా ఇచ్చారు. ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారుతుంది. కొండా విశ్వేశ్వరరెడ్డిలో తిరుగుబాటు భావనలు కనిపిస్తున్నాయా? ఆయన తిరుగుబాటు చేస్తారా? నాయకత్వంపై ఆయన పోరాటం చేస్తారా? నిజంగానే ఆయనకు చేవెళ్లలో కార్యకర్తల నుంచి కానీ స్థానిక నేతల నుంచి కానీ ఎలాంటి సపోర్ట్ లేదా? ఇలాంటి చర్చలు కొనసాగుతున్న సమయంలో ఉన్నాడుగా చిచ్చరపిడుగు raajasingh మరో బాంబు పేల్చేశాడు. అవును, బీజేపీలో నాతో కూడా గత 11 ఏళ్లుగా bjp నాయకత్వం ఫుట్బాల్ ఆడుకుంటుందంటూ ఆయన చెప్పేశారు. konda vishwesvar reddy ఎంత బాధపడ్డారో, ఎంత ఆవేదనకు గురయ్యారో, ఆయన ఎంత బాధపడితే మాత్రం అలా చేస్తారంటూ ఆయన రంగంలోకి దిగేశాడు. తనతో కూడా bjp నాయకత్వం ఫుట్బాల్ ఆడుకుందని ఆయన ఒక వీడియో రిలీజ్ చేసి మరీ చెప్పాడు. ఆయన ఆరోపణలు kishanreddy పైనే. ఎస్, కిషన్ రెడ్డికి రాజాసింగ్కు అసలు పడదనే విషయం తెలుసు కదా. కానీ ఇప్పుడు ఆయన కొండాకు మద్దతుగా రంగంలోకి దిగి చాలా తీవ్రమైన కామెంట్లే చేశారు. bjp నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం, ఒకరి గుట్టు ఒకరు లాగడం, ఒకరి కాళ్ళు పట్టుకొని మరొకరు లాగేయడం, ఇలాంటి సంస్కృతి బీజేపీలో కొనసాగుతోందని, తెలంగాణలో ప్రత్యామ్నాయ పార్టీగా వచ్చే అవకాశాన్ని బీజేపీకి ఇప్పుడు ఎంత మాత్రం లేదని, దాని నాయకత్వమే నాశనం చేసిందంటూ ఆయన స్పష్టంగా చెప్పేశారు. raajasingh గత కొంతకాలంగా పార్టీపై పోరాటం చేసిన విషయం తెలిసిందే. ఆయన రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను పార్టీ కేంద్ర నాయకత్వం ఆమోదించింది. అయితే bjp ఆయన స్థానిక శాసనసభ నియోజకవర్గం పరిధిలోని bjp నేతలు కానీ కార్యకర్తలు కానీ ఆయనతోనే ఉన్నారు. అంటే పార్టీ రాజకీయంగా ఆయన పోరాడుతూనే ఉన్నారు. ఆయన పోరాటం కొనసాగుతూనే ఉంది. ఇటు konda vishwesvar reddy ఫుట్బాల్ చేశారు. raajasingh మరో మాట చెప్పారు. konda vishwesvar reddy మాత్రమే కాదు, ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు, మరికొంతమంది ఎంపీలు bjp నాయకత్వానికి ఫుట్బాల్స్ గిఫ్ట్గా ఇస్తారని ఆ రోజు దగ్గరలోనే ఉందంటూ ఆయన స్పష్టం చేశారు. ఒకవైపు కొండ, మరోవైపు raajasingh. ఈ వ్యాఖ్యల అంతరార్థం ఏంటి? బీజేపీలో ఏం జరుగుతుందంటే కుమ్ములాట జరుగుతుంది. ఎస్, బీజేపీలో కుమ్ములాట జరుగుతుంది. అచ్చం congress పార్టీలో ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది. కుమ్ములాటలతో ఇప్పుడు bjp సతమతం అవుతుంది. వచ్చే ఎన్నికల్లో ప్రత్యామ్నాయం మేమే, మేమే గెలుస్తాం, మేమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామంటూ కొంతమంది నేతలు చెప్తూ ఉంటే చెప్తుండొచ్చుగాక, పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. ఎస్, పరిస్థితి దారుణంగా ఉంది. raajasingh మరో మాట కూడా ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి? ఆయన చేరికల్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అంటే ఆయన మాటలకు పార్టీలో మంచి సానుభూతి వస్తుంది. బీజేపీలో కార్యకర్తలు ఉన్నారు, క్యాడర్ ఉంది, నాయకత్వం ఉంది. వారిని డెవలప్ చేయకుండా ఎన్నికలు వచ్చినప్పుడల్లా చేరికల గురించి ఆలోచిస్తున్నారు అంటే bjp అంత బలహీనంగా ఉందా అంటూ ఆయన ప్రశ్నించారు. ఆయన ప్రస్తుతానికి పార్టీలో ఉన్నా లేకున్నా ఆయన ప్రశ్నలకు పార్టీలో మద్దతు లభిస్తుంది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా చేరికల గురించే ఆలోచిస్తారు తప్ప స్థానిక నాయకత్వానికి ఆర్థిక వనరులు సమకూరించి ఎందుకు డెవలప్ చేయరంటూ ఆయన ప్రశ్నించారు. ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు bjpని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఒకవైపు కొండ, మరోవైపు raajasingh, ఇంకా కొంతమంది ఫుట్బాల్స్ బహుకరిస్తారట. అంటే bjp ఇప్పుడు, telangana bjp ఇప్పుడు ప్రజా సమస్యలపై పోరాడడం మాని, ప్రభుత్వాన్ని నిలదీయడం మానేసి ప్రత్యామ్నాయంగా మారాలన్న తన ఆకాంక్షను తుంగలో తొక్కేసి హాయిగా ఫుట్బాల్ రాజకీయం చేస్తుంది, ఫుట్బాల్ ఆడుకుంటోంది.